నమస్కారం అండి. ఒక వీడియోతో చెప్దామని వచ్చాను. ఏంటంటే చాలా అఘాయిత్యాలు కానీ, గ్యాంగ్ గ్యాంగ్ రేపులకు సంబంధించింది కానీ, సో అత్యాచారాలకు సంబంధించిన చాలా చాలా చూ న్యూస్ చూస్తుంటాం. అదే కొత్తగా ఏంది అంటే ఏంది, మంగళగిరి పదమూడేళ్ల చిన్నారి నలుగురు వాళ్ళని ఏమన్నా చిత్తకార్తె కుక్కలు అనాలి వాళ్ళని. పదమూడేళ్ల చిన్నారిపై గ్యాంగ్ రేప్ చేశారు. మరి ఈ సమాజంలో ఆ పదమూడేళ్ల చిన్నారి ఉంది కదా, తనకేం తెలుసండి? ఆ చిన్నారిపై గ్యాంగ్ రేప్ చేశారు వాళ్ళు. నిజంగా ఏడుపంటే ఏడుపండి ఈ సమాజంలో. మరి వీళ్ళు ఒకవేళ ఈ సమాజంలో ఇన్ని జరుగుతున్నా కూడా వీటికి సంబంధించింది ఎందుకు ఈ యొక్క సమాజం పట్ల మేమది మేమది మేము తోపు తురుమని చాలామంది వస్తుంటారు కదా, మరి దీనిపై ఎందుకు స్పందించలేకపోతున్నారు చాలామంది? అదే డాగ్స్ విషయంలో రాగానే చాలామంది స్పందించారు కదా, మరి ఈ పాప ఈ పాప దానిపై ఎందుకు జనాలు స్పందించట్లేదు, సమాజం స్పందించట్లేదు? ఇప్పుడేంటి ఈ నలుగురిని ఏం చేస్తారండి? అరెస్ట్ చేస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు, మంచి జైల్లో కూర్చోబెట్టి ఈ నలుగురిని కూడా ముప్పు మొత్తం నాలుగు పూట్ల మూడు పూట్ల అండి, పొద్దున టిఫిను, తర్వాత పాలు అన్నీ మంచి ముప్పొద్దులా మేపుతారు, చక్కగా కూర్చోబెడతారు. ఆ కేసు ఇదే వరకు మంచి కూర్చోబెడతారు. కానీ అదేదో రియాక్షన్ ముందే ఉంటే, అదేది మీరు అరెస్ట్ చేసిన తర్వాత రియాక్షన్ ముందే ఉంటే సమాజం కూడా కొంచెం ఆలోచిస్తుంది కదా. ఇప్పుడు ఈ పాప పాపపై జరిగిన అన్యాయం, ఫోక్సో అన్యాయం ఎక్కడండి? పాప ఆ పాపకి ఏం తెలుసు? ఈ నలుగురు ఉన్మాదులు వీళ్ళని ఏమనాలండి నిజంగా? ఈ సమాజం అంతా ఏందో అంటే ఒక్క ఇక్కడ జరిగింది విషయం అక్కడ జరిగే లోపే మధ్యలో ఏదో ఇదైపోవాలి, చేసేయాలి, పెట్టేయాలి అని అంటున్నారు తప్ప ఏమీ జరగట్లేదండి. ఎక్కడ న్యాయం అయితే ఎక్కడ నాకైతే కనిపించట్లేదండి. ఈ ఈ పాపకి జరిగిన దానిలో మరి మంగళగిరి మన naralokesh గారు ఏ విధంగా స్పందిస్తారు? ఫోక్సో చట్టం అయితే కేసు కింద పెట్టారు, బాగానే ఉంది. మరి పాపకి భవిష్యత్తు ఏంటి? ఈ నలుగురిని ఉన్మాదుల్ని జైల్లోనే ఉంచుతారా? సౌదీలో ఏదైనా తప్పు జరిగితే ఎమ్మటే వాళ్ళని పీకలు కోసేస్తారు, మొత్తం ఏది దేని దాన్ని చేస్తారు. ఆ విధంగా మరి ఏం చేయబోతున్నారు ఏంటి? సో ఈ సమాజంలో చాలా అంటే చాలా రకాలుగా అన్నీ జరుగుతున్నాయండి. వాటి మీద కూడా స్పందించండి. ఈ పాపకి జరిగిన అన్యాయం మన ఇంట్లో జరగదని రూల్ ఏముందని ఉందా? లేదు కదా. సో కాబట్టి వీటిపై కూడా కొంచెం మీరు ఫోకస్ చేయండి. ఈ ఈ పాప భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో అంటే మంచి జరగాలని మన ఏపీ cm chandhrababu Naidu గారు దీనిపై మంచి కఠినమైన నిర్ణయం తీసుకొని ఈ నలుగురు ఉన్మాదులకి తగిన శిక్ష వేయాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ నుంచి, మన సబ్స్క్రైబర్ నుంచి కోరుతున్నాను. మరి పాపం ఏం తెలుసా నోరు, పసిపాపని పదమూడేళ్ళ చిన్నారి ఆటోలో ఎక్కించుకొని గ్యాంగ్ రేప్ చేశారు వీళ్ళు. వీళ్ళని ఏమనాలో మాకు అసలు. ఇదండి సమాజంలో ఇన్ని ఇన్ని దు దుర్మార్గ దుర్మార్గాలు చాలా జరుగుతున్నాయి. వీటి మీద స్పందించండి, బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ చేయండి, జనాలకి ఆడియన్స్ సమాజంలో అందరికి తెలియాలి వీటి గురించి. ఇలాంటివి కూడా జరుగుతున్నా కూడా ఎవ్వరు ఏమి పట్టించుకోని స్థితిలో ఉన్నారు చాలామంది. సో కొంచెం ఆలోచించండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బోలెడు వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. Thank you.